హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనస్సు రాశి వారికి జూన్ 1, 2, 3 తేదీల్లో అదృష్టం కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి గురువు చాలా అనుకూలంగా ఉండటం వల్ల అన్ని శుభ ఫలితాలే పొందుతారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. ధనస్సు రాశి వారికి గురువు వీరికి సప్తమ స్థానంలో ఉండటం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి, సంపూర్ణ జీవితం, అదృష్టం అనేది వీరికి కలిసి రాబోతుంది. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనస్సు రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ధనస్సు రాశి వారి యొక్క తలరాత మారబోతుంది. వీరి యొక్క కష్టాలు, బాధలు అనేవి ఈ టైంలో తీరబోతున్నాయి. వీరికి గురువు వీరికి సప్తమాదిలో ఉండటం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి, అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి శుక్రుడు కూడా చాలా అనుకూలంగా ఉండటం వల్ల అన్ని పనుల్లో వీరు ఖచ్చితంగా విజయాలనే సాధిస్తారని మనం చెప్పుకోవచ్చు. గతంతో మనం పోల్చుకుంటే ఈ టైంలో మీకు అన్ని మంచి శుభ ఫలితాలే రాబోతున్నాయి. వీరి గోచార ఫలితాలు అయితే వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ముందుగా ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు ఆత్మ అభిమానాన్ని కలిగి ఉంటారు. బంధాలు, ప్రేమలకు వీరు ఎక్కువ ప్రాధాన్యత వీరు ఇస్తారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఓర్పు, సహనం కూడా ఎక్కువగా ఉంటాయి.
ఈ ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉంటారో పెద్దల పట్ల అధికమైన ప్రేమను మాత్రం కలిగి ఉంటారు. 10 మందికి సలహాలను సూచనలు ఇస్తూ వీరు ఉంటారు. ఈ రాశి వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ రాశి వారికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల తన దగ్గరి వారినే తన ప్రియమైన వారినే వీరు దూరం చేసుకున్న అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ రాశి వారు మాత్రం కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే చాలా మంచిది. అయితే ధనుస్సు రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఇది చాలా మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. వీరికి అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మునుపటితో పోల్చుకుంటే ఈ టైం వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే వీరికి గురువు చాలా అనుకూలంగా ఉండటం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందుతారు. వీరి గోచారం ప్రకారం వీరి అన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత కూడా మీరు పొందబోతున్నారు. గతంతో పోల్చుకుంటే ఈ టైం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో శుక్రుడు కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నారు. మీరు ఏది తలపెట్టినా, ఏ పని తలపెట్టినా మంచి విజయాలనే పొందుతారు. జూన్ 1, 2, 3 తేదీల్లో అయితే మీకు ఈ టైం చాలా బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వ్యక్తులకు గోచారం అనేది చాలా లాభదాయకంగా ఉండటం వల్ల ఏ పని తలపెట్టినా అనేక లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. డబ్బు అనేది మీకు నాలుగు వైపుల నుండి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. అయితే ఈ రాశి వారికి ధనాదాయం కలగబోతుంది. అన్ని రకాల గ్రహాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి ఈ టైంలో శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఈ రాశి వారికి మీ యొక్క కలలు అనేవి ఈ టైంలో నెరవేరుతాయి. మీ యొక్క పెద్ద కోరికనైతే ఈ టైంలో తీరుతుంది. మీ గోచారం ప్రకారం ఈ టైంలో మీ యొక్క పెద్ద కోరిక నెరవేరబోతుంది. ధనం నాలుగు దిక్కుల నుండి వస్తుంది. ప్రతి దాంట్లో మీరు దూసుకుపోతారు అని మనం చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో మీరు ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. ఏ పని తలపెట్టినా మంచి అభివృద్ధి, అధిక లాభాలు రావడంతో డబ్బు అనేది మీరు పొదుపు చేసుకునే అవకాశాలు మనకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
గతంతో పోల్చుకుంటే అయితే మీకు ఇది కలిసి వచ్చే టైం అని మనం చెప్పుకోవచ్చు. మీ యొక్క కలలు కూడా ఈ టైంలో నెరవేరబోతున్నాయి. ఈ టైంలోనైతే ఈ ధనుస్సు రాశి వ్యక్తులు తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. తీర్థయాత్రలు చేస్తే మీకు ఈ టైం బాగా కలిసి వస్తుంది. వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికైతే వివాహాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమికులకు కూడా ఇది చాలా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవచ్చు. పెద్దలను ఒప్పించి వీరు వివాహం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కూడా ఈ టైం చాలా బాగా ఉండబోతుంది. ఈ టైంలో విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో చదువుకోవాలి అనుకుంటున్నటువంటి వ్యక్తుల కల మాత్రం నెరవేరుతుంది. ఈ రాశి వారికి విదేశీ యోగం కూడా కనిపిస్తుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. అయితే డబ్బు మీకు చేతికి అందబోతుంది. ఈ టైంలో ఖచ్చితంగా డబ్బు మీ చేతికి అందుతుంది. ఎందుకంటే మీకు మొండి బాకీలు వసూలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎవరికైతే డబ్బు అప్పు ఇచ్చారో వారు మీకు తిరిగి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొండి బాకీల సైతం మీరు వసూలు చేస్తారు. దాని ద్వారా మీ చేతిలో డబ్బు అనేది నిలవబోతుంది. ఈ టైంలో ఈ ధనుసు రాశి వ్యక్తులు వృత్తి వ్యాపారంలో బాగా లాభాలు పొందుతారు. వ్యాపారంలో మంచి మంచి అభివృద్ధులను మీరు సాధిస్తారు. ఈ టైం మీకు చాలా లాభదాయకంగా ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు జరగబోయేది ఇదే. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. శ్రమ అధికంగా ఉండటం వల్ల మీకు కొంచెం ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. జాగ్రత్త తీసుకోండి. ఉద్యోగంలో ఉన్న వారికి మాత్రం ఉద్యోగ మార్పిడి జరుగుతుంది. డబ్బు అనేది ఈ టైంలో అధికంగా ఖర్చు అవుతుంది. జాగ్రత్త. ఈ ధనుస్సు రాశి వారు పట్టిందల్లా బంగారమే అన్నట్టు ఉండబోతుంది. వీరి తలరాత మాత్రం మారబోతుంది. అదృష్టం మీకు కలిసి వస్తుంది. డబ్బు అనేది మీకు నాలుగు వైపుల నుండి దూసుకు రాబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో మీరు ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. అదృష్టం పట్టబో.